Welcome to triple R news Telangana.
భారతీయ గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ను స్ఫూర్తిగా తీసుకొని గణితంపై దృష్టి సారించాలని సన్షైన్ కరస్పాండెంట్ ఇంజాపురం మహేందర్ సూచించారు. నూతన ఆవిష్కరణలకు మూలం గణిత శాస్త్రమని ఆయన పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని సన్షైన్ పాఠశాలలో జాతీయ గణిత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. రామానుజన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులచే గణిత శాస్త్రానికి సంబంధించిన ఒలింపియాడ్ క్విజ్ టాన్ గ్రామ్ పోటీలను నిర్వహించారు. విద్యార్థులకు, విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ ఇంజాపురం మహేందర్ మాట్లాడుతూ ప్రపంచ గణిత మేధావుల దృష్టిని ఆకర్షించిన రామానుజన్ స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని ఆయన కోరారు. కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ సుమలత, ఉపాధ్యాయులు శిరీష, దివ్య, జయసుధ, నవనీత, వైష్ణవి, పూజ, రాగిణి, శ్రీవాణి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter Surender, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఎనిమిది, తొమ్మిది, పది అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు.
Ananya Bindu, sing a song.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. ఈ అంకెలలో ఎన్నెన్నో సంఖ్యలు రాయొచ్చు. ఈ అంకెలలో ఎన్నెన్నో సంఖ్యలు రాయొచ్చు. అంకెలు మాత్రం పది ఉంటే సంఖ్యలు మాత్రం ఎన్నెన్నో. అంకెలు మాత్రం పది ఉంటే సంఖ్యలు మాత్రం ఎన్నెన్నో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. ఈ అంకెలలో చిన్నది ఒకటో విద్యార్థి, ఒకటో విద్యార్థి. ఈ అంకెలలో పెద్దది తొమ్మిదో విద్యార్థి, తొమ్మిదో విద్యార్థి. రెండు చే భాగించే విశేషం వస్తే అవి సరి స- సరి సంఖ్యలు అవుతాయి, సరి సంఖ్యలు అవుతాయి. రెండు చే భాగించక విశేషం వస్తే అవి సంఖ్య.
Sunshine School correspondent, please come to the dais.
Gautam, studying in L K G. School name is Sunshine School. Happy Maths Day. Thank you. Additions. One plus one, two, two, two plus two plus two, four, three plus three, six, four plus four, eight, five plus five, ten.
My name is Bindu. Today we are celebrating National Mathematics Day. Wish you all a happy National Mathematics Day. It is observed every year on twenty-seven Jan- twenty-two January. This day honors the great mathematics Srinivasa Ramanujan. He was born on twenty-two December eighteen eighty-seven in Tamil Nadu, India. He made amazing contribute to mathematics at young age.
Good morning all to you. I wish you a very mathematic day. It is a very interesting number. It is the smallest number expressible as a sum of two cups in two different ways. Thank you.
చూడండి, ఏంటి రౌండ్ ఉంది? Circle. Point of circle. Next one, radius of circle, diameter of circle, sector of circle, arc of circle, segment of circle.
We are celebrating National Mathematics Day. I say math quotation. Without mathematics, there nothing you can do. Everything around you is mathematics. Everything around you is numbers. Thank you.
First of all, happy Mathematics Day to all. Thank you.
The things around you is maths. We are using numbers, so so love it. Thank you.
Studying in sixth class. Happy Mathematics Day.
Thank you.
Part of a circle. A circle point is a point in a place that is it is denominator of the of a circle. A circle point is a point in a place that is it is given displays. Uh, I am the second one. Circle of point. Point of a circle. Circle of diameter. Circle of denominator. Circle of sector of circle of arc. Circle of signal.
రోజు గణిత దినోత్సవం మీద ఒక ఒక పద్యం పాడ పాడబోతున్నాను, వినండి. గణితంను ప్రేమించుమన, ప్రగతి అన్నది పెంచుమన, దృష్టి పెట్టి చూడమనర, సృష్టి అంటే గణితం.
వారసులం గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం, గణితానికి ప్రేమికులం. వారసులం గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం, గణితానికి ప్రేమికులం. We three maths, we solve maths, live in maths, love the maths. We three maths, we solve maths, live in maths, love the maths. వారసులం గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం, గణితానికి ప్రేమికులం. బోధాయన వివేచన ఆపసంగా ఆలోచన కలిగించి మాలో ఆర్తి బౌధాయన వివేచనకు పులకించిన కాంతి ఆ ఆలోచన వివేచన కొనసాగించే వారసులం, గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం, గణితానికి ప్రేమికులం. ఆర్యభట్ట గణనలు, భాస్కరుని బోధనలు, ఆర్యభట్ట గణనలు చూపెను ఆదర్శం, భాస్కరుని బోధనలు చేసెను ఆదేశం, ఆదేశం ఆదర్శం కొనసాగించే వారసులం, గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం, గణితానికి ప్రేమికులం.
ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం ఈరోజు మ్యాథ్స్ డేను సెలబ్రేట్ చేసుకుంటున్నాం, అవునా? యాక్చువల్లీ ఇది సండే రోజు చేసుకునేది, అప్పుడు మనకు హాలిడే రావడం వలన ఈ రోజు సెలబ్రేట్ సెలబ్రేటింగ్ జరుగుతుంది. Next, maths is a part of life. Maths లేకుండా మన లైఫ్ ఉంటుందా? మనం షాప్కి వెళ్ళాలన్నా మ్యాథ్స్ రావాలి, ఎందుకంటే మనం టెన్ రూపీస్ నోట్ తీసుకెళ్తాం అక్కడికి, టూ రూపీస్ బిస్కెట్స్ తీసుకుంటాం. నెక్స్ట్ రిమైనింగ్ అమౌంట్ మనకు రావాలి అంటే మనకు మ్యాథ్స్ తెలిసి ఉండాలి, అవునా? ఏది లేకున్నా మనము జీ డైలీ లైఫ్లో ఉండగలుగుతాం, కానీ మ్యాథ్స్ లేకపోతే మనము కష్టం అవుతుంది. మ్యాథ్స్ను కష్టపడి కాకుండా ఇష్టపడి నేర్చుకుంటే తొందరగా వస్తుంది. అర్థమవుతుందా? ఫస్ట్ ఈ మ్యాథమెటిక్స్ డేను టూ థౌజండ్ ట్వెల్వ్లో సెలబ్రేట్ చేసుకున్నారు, ఓకేనా?
Is too hard. Like is like math. E is like math.
life రా first.
If is goes. My name is Bhuvaneshwari. I am studying in third class. Happy Mathematics Day to all. Thank you.
Maths gives us hope that every problem has a solution.
Two, twenty-one, twenty, nineteen, eighteen, seventeen, sixteen, fifteen, four.